హాయ్ గాయ్స్, ఈరోజు మా అక్క కొడుకుని జాయిన్ చేసేదానికి రామ్ సుబ్బరామరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్కి వెళ్ళామండి. నెల్లూరు దగ్గర. ఆ రూట్కి వెళ్ళాలంటే నెల్లూరు దాటినాక ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఆ అల్లూరు రైల్వే స్టేషన్ వస్తుంది, అక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. హైవేలోనే రైట్ సైడ్ ఉంటుంది మనకి కంప్లీట్గా కాలేజు, రామిరెడ్డి సుబ్బరామిరెడ్డి కాలేజ్ అండి.
ఇది అల్లూరు స్టేషన్కి పోయే దావ.
ఈ కాలేజ్ ఎలా ఉంటుందో ఒకసారి మనం చూడొచ్చు, ఎలా ఉంటుంది ఏం చూపిస్తాను. ఫస్ట్ ఎంట్రన్స్ గేటు, ఈ ఈ ఇది కాలేజ్ ఉండే ఊరు ఫ్రంట్ ఫ్రంట్ యూనివర్సిటీలో సుబ్బరామరెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ అండి. ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఈ ఎంట్రన్స్ నుంచి స్ట్రైట్గా వెళ్తే ఆ గేట్లో నుంచి స్ట్రైట్గా కాలేజ్ బిల్డింగ్ ఉంటుందండి.
రెండు వందల ముప్పై ఒకటి
ఫస్ట్ ముందుకు వెళ్తూ ఉంటే చాలు, మనం నడుచుకుంటూ వెళ్ళాక ఆ right side and left side మనకి ఓపెన్ ప్లేస్ ఉంటుందండి కంప్లీట్గా. కాలేజ్ అంతా చూడొచ్చు మనం ఇక్కడ ఎలా ఉంటుంది ఏందనేది. ఈ కాలేజీలో ఏమేమి కోర్సులు ఉంటాయి అన్ని అన్ని ఆల్ కో కోర్సెస్ ఉంటాయి మనకి కంప్లీట్గా. C S C, triple E, E C, computer science, ఇవన్నీ ఈ కోర్సెస్ అన్నీ ఉంటాయండి. ఈ ఎంట్రన్స్ గేట్ దాటినాక వెళ్ళినాక మెట్లు ఉంటాయండి.
బాయ్స్ హాస్టల్ ఇవాళ
ఈ లెఫ్ట్ సైడ్లో బాయ్స్ హాస్టల్ ఉంటుందండి. క్యాంటీన్ కూడా బాయ్స్ సపరేట్గా ఉంటుంది. రైట్ సైడ్ గర్ల్స్. ఇది ఎంట్రన్స్ అండి కాలేజ్ లోపల. ఈ కాలేజ్ లోపల వెళ్ళినాక ఫస్ట్ ఫ్లోర్లో చూస్తే పైనుంచి ఈ గ్రౌండ్ అంతా ఉంటుందండి కంప్లీట్గా మనకి ఇక్కడ. ఈ గ్రౌండ్, ఈ కాలేజు ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో అంతా ల్యాబ్స్ ఉంటాయండి. ఆ లెఫ్ట్ సైడ్ వెళ్ళినామంటే అలాగే మనకి క్లాస్ రూమ్స్ అన్నీ ప్రతి కోర్సుకి ఏ నుంచి డి వరకు క్లాసెస్ ఉంటాయండి. బ్యాచ్లు, ఈ బ్యాచ్లన్నీ ఉంటాయి. ఆఫీస్ ఉంటుందండి, హెచ్ఆర్ ఆఫీస్ కానీ అడ్మిన్ ఆఫీస్.
ఉన్నావని నాకు తెలియదు కదా అన్న వాళ్ళ బాబు.
ఇది కౌన్సిలింగ్ హాల్ అండి ఈ ఏరియా. ఇదంతా గ్రౌండ్ అండి.
వదిన వాళ్ళకి చూపించాలి మళ్ళీ ఇది అన్నకి వాళ్ళకి.
లోపలికి వెళ్ళినాక లోపల చూసేదానికి మొత్తం ఈ బిల్డింగ్ ఇలా ఉంటుంది మనకి కంప్లీట్గా.
ఇలా మనం బయట తెచ్చుకోవాలి.
ఆ తర్వాత హాస్టల్ అండి. హాస్టల్ ఎంటర్ అవుతా రైట్ సైడ్ మూడు బెడ్లు ఉంటాయండి ఒక రూమ్కి.
ఇది నార్మల్
ఇంకొకటి బాత్రూమ్ అండి, ఇది వాష్రూము, బాత్రూమ్ ఇలా ఉంటాయండి. ఇంకొకటి లెఫ్ట్ సైడ్కి వెళ్ళినామంటే ఫోర్ బెడ్స్ ఉంటాయండి మనకి. ఇంకా ఆ తర్వాత హాస్టల్లో ఈ హాస్టల్ ఫీజు నుంచి యాభై రెండు వేలు అండి. ఇక్కడ ఫీజు వచ్చే హాస్టల్కి యాభై రెండు వేలు. ఇది నాలుగు బెడ్లు ఉండే రూమ్ అన్న రూమ్లు అండి. యా యాభై రెండు వేలు ఈ ఫీజు కంప్లీట్గా. నలుగురు ఉండొచ్చు. కబోర్డ్స్ అండి, బాత్రూము, సేమ్ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయండి కంప్లీట్గా మనకి ఇక్కడ. ఈ కాలేజీలో అన్నీ బా బాగున్నాయని చెప్పి పిల్లలతో మాట్లాడాము. ఈ బాత్రూమ్స్ కానీ నీట్గా అంటే మళ్ళీ చేపించినారండి. ఓల్డ్ బిల్డింగే కానీ ఇవన్నీ వర్క్ చేపించి పెట్టారండి ఇప్పుడు రీసెంట్గా. మళ్ళీ కింద ఫ్లోర్లో మొత్తం ఉంటాయండి. మా బాబు మొత్తాన్ని తీశారు. పైన అలాగే పైన కూడా వెళ్ళామంటే టూ బ్లాక్స్ ఉంటాయి మనకి కంప్లీట్. ఇది ఒక బ్లాక్ అండి, ఇంకో బ్లాక్ కానీ ఉన్నది. కింద ఫ్లోర్లో మాత్రమే మనకి ఉంటుందండి. ఏసీ ఏసీ రూమ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. అది అరవై రెండు వేలు అవుతుందండి. నార్మల్గా మనకి కామన్ బాత్రూమ్ కావాలంటే నలభై వేలు వస్తుంది, నలభై రెండు వేలు వస్తుంది. ఇది బాయ్స్ హాస్టల్ అండి. ఇదే బాయ్స్ హాస్టల్. రైట్ సైడ్లో క్యాంటీన్ ఉంటుందండి మనకి.
ఇది మెస్.
ఇదండి క్యాంటీన్.
లంచ్కి అంతా ఇక్కడే ఇక్కడ ఎలా వెళ్ళొచ్చేది.
ఆడికి పోయినా
అయిపోయినాక ఇంకా క్యాంటీన్ లోపల చూడండి ఎలా ఉంటుంది. ఫుడ్ బయటకు వచ్చినాక ఇంకా గ్రౌండ్ అండి, వాలీబాలు, షటిల్ ఇవి ఆడేదానికి ఇది బాయ్స్ హాస్టల్ పక్కన ఉంటుందండి మనకి.
హాస్టల్ వాలీబాల్, షటిల్ కదా, వాలీబాల్ కోర్టు, షటిల్ కోర్ట్.
అంత క్యాంపస్ లోపల హాస్టల్ కానీ అన్నీ కంప్లీట్గా ఉంటాయి మనకి ఇక్కడ. ఏది కానీ
ఏదో ఒకటి
లోపల ఇంకో సపరేట్ ప్రైవేట్ క్యాంటీన్ కూడా ఉందండి, ఏదైనా కావాలన్నా కొనుక్కోవచ్చండి.
చూపేవాళ్ళు కదా ఒకసారి ఎలా ఉంటుంది అని.
పక్కనే మనకి హైవేకి ఆనుకునే ఉంటుంది ఈ కాలేజీ కంప్లీట్గా. మీ పిల్లల్ని ఒకసారి వెళ్ళి చూడొచ్చండి.
ఏముండదు ఆరు.
గూగుల్ మ్యాప్లో చూపించేది దగ్గరికి వెళ్ళినాక రూట్ లింక్ అండి ఇది మనకి. ఆ మ్యాప్ చూడొచ్చు మీరు.